సాక్షి పత్రిక మీడియాలపైన కూటమి ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో పార్టీ విజయోత్సవ వేదికగా ఈవీఎంలను మార్చి కూటమి అభ్యర్థి గెలుపొందాడన్న వైసీపీ నేతల వ్యాఖ్యలను ఖండించిన రాజు, కౌంటింగ్ జరిగేటప్పుడు ప్రశ్నించక కోడిగుడ్డుపై ఈకలు పీకుతున్నారా అంటూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. దొంగ పత్రికైన సాక్షి మీడియాలో ఇలాంటి తప్పుడు రాతలు రాస్తే ఆఫీస్ మీద చొరబడతామని హెచ్చరించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఈరలక్కప్ప గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇదే విషయం సాక్షిలో ప్రచురించడం జరిగింది. వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా అఫీషియల్ అకౌంట్లో కూడా పెట్టడం జరిగింది. ఓటమిని హుందాతనంగా అంగీకరించాలి, అంతేగాని చవకబారు చిల్లర ఏదో ఎవరో మాట్లాడితే సరిపోతుంది. కానీ సాక్షి పేపర్ అనేది అది దొంగ పత్రిక అని తెలుసు, దాంట్లో రాసే ప్రతి మాట అబద్ధం అసత్యం అని తెలుసు. అయినప్పటికీ ఇంకా బురద వేసేటువంటి, నిన్న కోడిగుడ్డు మీద ఈకలు బీక్తా ఉంటారా, కోడిగుడ్డు మీద ఈకలు బీక్తా ఉంటారా? దాదాపు 100 మంది ఉన్నారు కదా మీరు. ఏ రకంగా ఈవీఎం మారుస్తారు? రాసేకి వాడికి ఎవడికో బుద్ధి లేదు. మీరు దగ్గరుండి అన్ని చూసి చివరి వరకు ఉండి అయిపోయిన తర్వాత జిల్లా కలెక్టర్ గారు, అబ్జర్వర్ గారు, ఆర్ఓ గారు అందరూ మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి మీరు వెళ్ళి సిగ్గులేదా ఇంకా, సిగ్గులేదా ఇంకా?